న్యాచురల్గా గోరింటాకు ఫ్రెష్గా కోసి మందారాకు, గుంట కలగరాకు, కరివేపాకు, వేపాకు, కలబంద, కాఫీ పౌడర్ వేసి మిక్సీ పట్టాను. ఇలా 15 డేస్కి ఒకసారి తలకు పట్టిస్తే కనుక జుట్టు ఊడదు, వైట్ హెయిర్ తగ్గుతుంది. వైట్ హెయిర్ ఉన్నది రెడ్డిష్లో వచ్చింది అనమాట, రెడ్ కలర్లో వచ్చింది, వైట్ హెయిర్ కనపడదు. ఇది న్యాచురల్ అనమాట. హెన్నా పౌడర్ అంత యూజ్ ఉండట్లే. నేను ఆల్రెడీ 2-3 సార్లు పెట్టుకున్నాను, అంతేమీ యూజ్ ఏమి అనిపించలేదు. కలర్ అయితే డిఫరెంట్ ఏం కనపడలేదు. అదే గోరింటాకు అనుకోండి చాలా యూజ్ ఉంది. కలరు చక్కగా రెడ్డిష్లో ఉంటుంది. 15 డేస్ మినిమం ఒక 1 మంత్ వరకు ఇబ్బంది ఏమి ఉండదు. 1 మంత్ వరకు కవర్ చేసిద్ది గోరింటాకు. అది హెన్నా పౌడర్ వేస్ట్. దాంట్లో మరి ఏం కలుపుతున్నారు ఏంటో కానీ అస్సలు యూజ్ ఉండట్లా, డబ్బులు వేస్ట్ నన్ను అడిగితే. టైం వేస్ట్, డబ్బులు వేస్ట్. అదే ఇంట్లో గోరింటాకు చెట్టు ఒకటి వేసుకోండి. ఇది అప్పటికప్పుడు ఫ్రెష్గా కోసుకొని పెట్టుకుంటే చాలా బాగా పనిచేస్తుంది. గోరింటాకు వల్ల చాలా లాభాలు ఉన్నాయి. హెయిర్ ఫాలింగ్ ఉండదు, జుట్టు పెరిగిద్ది, రెడ్ కలర్లో వచ్చిద్ది, న్యాచురల్ కదా, కళ్ళకు మంచిది. ఇది కలర్ వేసుకుంటే ఏంటంటే హెడేక్, తలనొప్పి వచ్చిద్ది, కళ్ళకి ఎఫెక్ట్, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. దీనివల్ల అయితే ఎట్లాంటి ప్రాబ్లం లేదు, న్యాచురల్గానే ఉంటుంది. ఎవరైనా వాడుకోవచ్చు, ఎవరైనా పెట్టుకోవచ్చు. మన ఇండియాలో ఫస్ట్ ప్లేసు ఏంటంటే కలరు. నా బ్లాక్ కలరు ఎక్కువగా ఎవరు వేసుకుంటున్నారంటే ఇండియాలో మన ఇండియా మొదటి ప్లేస్లో ఉందంట. అంటే అంత ఎక్కువగా వాడుతున్నాం అనమాట కలరు. అందరూ వాడుతున్నారు కలర్స్. ఇప్పుడు 70-80 సంవత్సరాలు వచ్చినా రంగులు వేస్తున్నారు, నల్ల రంగు. అది అంత మంచిది కాదు కలరు. గోరింటాకు వేసుకోండి మంచిది.
అన్ని విధాలా మంచిది. సో ఫ్రెండ్స్, ఇలా 15 డేస్కి ఒకసారి గోరింటాకు తెచ్చుకొని రుబ్బుకొని పెట్టుకుంటాను నేను. చాలా బాగుంటుంది, జుట్టు సిల్కీగా ఉంటుంది, షైనీగా సిల్కీగా ఉంటుంది, గట్టిగా ఉంటుంది, జుట్టు పెరిగిద్ది, అన్ని విధాలా సేఫ్టీగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉండొచ్చు అన్నమాట. ఎట్లాంటి స్కిన్ ఎఫెక్ట్స్ ఉండదు, ఈ ర్యాషెస్ ఉండదు, ఇచ్చింగ్ ఉండదు. కలర్ వేసుకుంటే ఇచ్చింగు, కళ్ళు మంటలు, దురదలు, నొప్పులు ఇవన్నీ ఉంటాయి. ఒకసారి నేను పెట్టుకున్నా కాబట్టి చెప్తున్నాను, జుట్టు మొత్తం ఊడిపోద్ది. సో ఫ్రెండ్స్, గోరింటాకు పెట్టుకోండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి, ఆరోగ్యమే మహాభాగ్యం. Thank you, thank you so much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. Bye bye, thank you.